Hi friends, welcome to our channel, this Madhu. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే మినుము. ఇదైతే పన్నెండు రోజుల మొక్క. జూ జూన్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున వేయడం జరిగింది. వర్షాధారంగా వేయడం జరిగింది. పియు థర్టీ వన్ రకాన్ని నలభై నలభై ఎకరాలు అయితే వేయడం జరిగింది. ఇదైతే పదిహేను ఎకరాలు, ఇది పేజ్ వన్. దీని తర్వాత ఇంకో పది రోజుల గ్యాప్తో నిన్న జూన్ ఇరవై ఆరున అయితే వేయడం జరిగింది. ఇంకో ప ఇంకో ఇరవై ఐదు ఎకరాల్లో మొత్తం నలభై ఎకరాలు పియు థర్టీ వన్ అయితే సాగు చేయడం జరుగుతుంది వర్షాధారంగా వానాకాలం. ఇది సాగు చేసింది అయితే మేము ఫస్ట్ అయితే ఫ్లవ్ వేయడం జరిగింది. ఫ్లవ్ వేసి మళ్ళీ కల్టివేటర్ దున్ని, కల్టివేటర్ దున్నిన తర్వాత రోటావేటర్ కూడా చేసి తర్వాత విత్తనాలు చల్లి, విత్తనాలు చల్లిన తర్వాత మళ్ళీ రోటావేటర్ వేయడం జరిగింది. పియు థర్టీ వన్ రకాన్ని స్టాంపులు లాంటివి అలాంటివి ఏమి చేయలేదు. ప్రస్తుతానికైతే ఎరువు అయితే జల్లడం జరుగుతుంది. కాంప్లెక్స్ ఎరువు పది ఇరవై ఆరు యూరియా కలిపి ఎకరానికి ఒక ఇరవై కేజీల కాడికి అయితే చల్లించడం జరుగుతుంది. పన్నెండు రోజుల మొక్క. ఇంకో వన్ వీక్లో కలుపు మందు కూడా స్ప్రే చేయడం జరిగిద్ది. నలభై ఎకరాలు అయితే సాగు చేయడం జరుగుతుంది. వర్షాధారంగా సాగు చేయటమే. వానాకాలం కదా, వానలు బాగానే పడతాయి. ఇది కూడా బ్లాక్ సాయిల్ కాదు, బ్లాక్ సాయిలే కానీ దీంట్లో కూడా కొంచెం రాయి మొక్క కలిసిద్ది. ఇంకో ఇరవై ఐదు ఎకరాలు సాగు చేసింది అయితే అయితే ప్యూర్ రెడ్ సాయిల్ అది. ఇదైతే హైదరాబాద్ దగ్గర అయితే సాగు చేయడం జరుగుతుంది. నేనైతే వ్యవసాయాన్ని అయితే బతుకున్నంతకాలం విడిచేది లేదు, చేస్తూనే ఉంటాను. మనకి ప్రస్ ఇదివరకే మన కృష్ణా జిల్లాలో సాగు చేసినప్పుడు అక్కడ వ్యవసాయంలో కాంపిటీషన్ ఎక్కువైంది, ఆదాయం తక్కువైంది, రిస్క్ ఎక్కువైంది. ఇక్కడ కొంచెం వ్యవసాయం చేసే వాళ్ళకి తక్కువ ఉన్నారు కదా అని నేనైతే ఇటు వచ్చి అయితే చూడడం జరుగుతుంది. ఇప్పుడు చూడాలి, పన్నెండు పదమూడు రోజులకి మూడాకు వచ్చి మారాకు వచ్చి మంచిగానే ఉంది. ఫెర్టిలైజర్ కూడా ఇప్పుడు చల్లటం జరుగుతుంది. ఇది పదిహేను ఇంకో ఇరవై ఐదు ఎకరాలు వేరే చోట. ఇది కాకుండా ఎల్జీజీ ఆరు వందల ఏడు పెసలు కూడా పది ఎకరాలు సాగు చేయాలి. ప పది రోజులు పట్టిద్ది విత్తనాలు వేయడానికి, వాటికి వారం పది రోజులు. ఫర్దర్గా ఫాలో అవుతూ ఉండండి గైస్. నేనైతే ప్రస్తుతం వరి అయ్యి పెద్దగా సాగు చేయట్లేదు. నేను కూడా హైదరాబాదే వచ్చి ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎంత కొట్టుకున్నా అక్కడ చాలా రిస్క్ అవుతుంది. చూద్దాం, వ్యవసాయం అయితే చేస్తూనే ఉంటాను ఎక్కడన్నా చేయనండి. అది guys, thank you for watching.